Singareni కార్మికులకు గ్రాట్యుటీ విషయంలో రియాజ్ అహ్మద్ చేస్తున్నటువంటి ఆరోపణలు కార్మికులు వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా దిగిపోయిన కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సిఐటియుతో పాటు మిగతా మూడు సంఘాలు తప్పుడు సంతకాలు చేసినాయి గ్రాట్యుటీ విషయంలో. హెచ్ఎంఎస్ మాత్రమే అది దాన్ని ఒప్పుకోకుండా, గ్రాట్యుటీని ఒప్పుకోకుండా మేము బైకాట్ చేసినామని చెప్పేసి రియాజ్ అహ్మద్ చెప్తా ఉన్నాడు. ఇది పచ్చి అబద్ధం అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే 10వ వేతన ఒప్పందం అగ్రిమెంట్ జరిగింది 10/10/2017 నాడు జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. 10/10/2017 నాడు 10వ వేతన ఒప్పందం అగ్రిమెంట్ జరిగింది. గ్రాట్యుటీ అప్పటి వరకు ఉన్నది ఏమిటి? 10 లక్షలు మాత్రమే ఉన్నది. రివిజన్ అయింది ఎప్పుడు? గ్రాట్యుటీ 28/3/2018 నాడు రివిజన్ అయింది. అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. తప్పుడు అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టినాయి అని చెప్పేసి చెప్తున్న రియాజ్ అహ్మద్ ఫస్ట్ దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇకపోతే అసలు దాంట్లో అగ్రిమెంట్లు కూడా ఏం రాశాం? తప్పుడు అగ్రిమెంట్ మీద సంతకం చేసిందని చెప్తా ఉన్నాడు. అగ్రిమెంట్లో క్లియర్గా రాసింది ఏంటంటే, the maximum ceiling of gratuity is 10 lakhs, the amount shall be enhanced as per the notification received from the government. అంటే దీని అర్థం ఏంటి? అప్పటి వరకు ఉన్నటువంటి సీలింగు 10 లక్షలు ఉన్నది. తర్వాత ఏమన్నా ఎన్హాన్స్ అయితే గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి అగ్రిమెంట్లో రాసుకున్నాం తప్ప అది 1/1/2016, 1/1/2017, 20 లక్షల ఏమి అనేది రాయలేదు. ఈ వాస్తవాన్ని రియాజ్ అహ్మద్ దీనికి సమాధానం చెప్పాలని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పుడు ఒప్పందాల మీద సంతకాలు చేసినటువంటి చరిత్ర సిఐటియుకి ఎప్పుడూ లేదు, గుర్తుపెట్టుకోవాలి. మిగతా 4-5 జాతీయ సంఘాలలో 4 సంఘాలు తప్పుడు అగ్రిమెంట్లు చేసి కార్మికులు ద్రోహం చేసిన చరిత్ర మిగతా సంఘాలకు ఉన్నది. జీతాలకే ఎసరు పెట్టిన చరిత్ర మిగతా సంఘాలకు ఉన్నది. సిఐటియుకి ఎప్పుడు కూడా అట్లాంటి ద్రోహం చేసే సంఘంగా సిఐటియు ఎప్పుడు చరిత్రలో మిగలలేదు. ఈ వాస్తవాన్ని రియాజ్ అహ్మద్ ఫస్ట్ అర్థం చేసుకోవాలి. మిగతా యూనియన్లతో సిఐటియుని అంటగట్టడం సరైన పద్ధతి కాదని చెప్పేసి సిఐటియుగా ముందు రియాజ్ అహ్మద్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇకపోతే గ్రాట్యుటీ విషయంలో ఏది కోల్ ఇండియాలో అగ్రిమెంట్ అయిపోయింది, మేము అమలు చేసినాం, ఇప్పించినాం, సింగరేణిలో ఇప్పించినామని చెప్పేసి అంటా ఉన్నారు. దీంట్లో కూడా వాస్తవాలు అర్థం చేసుకోవాలని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఎట్లా అంటే ఈ గ్రాట్యుటీ విషయంలో అనేక అనేక రకాలుగా తర్వాత చర్చలు జరిగినాయి. ఏది అధికారులకు ఎలా అయితే 1-1-2017 నుంచి వాళ్ళ వేజ్ బోర్డ్ వాళ్ళ అగ్రిమెంట్ పే రివిజన్ ఇంప్లిమెంట్ అయినప్పుడు ఏదైతే అమలు చేయడానికి పూనుకున్నారో దాన్ని బేస్ చేసుకొని కార్మికులకు కూడా వేజ్ బోర్డు 1-7-2016 నుంచి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎలా ఇస్తున్నారో 1-1-16 నుంచి కానీ లేకపోతే 1-7-2016 నుంచి కానీ సిఐటియుగా కోరాము. ఈ యొక్క ప్రభుత్వాన్ని అట్లాగే కోల్ ఇండియా మేనేజ్మెంట్ని కూడా అడిగాము. అదే అధికారులకి 1-1-17 రివిజన్ కాబట్టి అప్పటి నుంచి ఇస్తా అన్నారు. మరి ఎన్సిడబ్ల్యూ ఎంప్లాయీస్కి కూడా 1-7-2016 నుంచి ఈ యొక్క గ్రాట్యుటీని 20 లక్షలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అడుక్కుంటూ వచ్చాము. చివరికి అన్ని సంఘాలు కలిసి ఒక నిర్ణయానికి వచ్చినాయి. జేబీసీసీఐ స్టాండర్డైజేషన్ కమిటీలో అగ్రిమెంట్ అయిన తర్వాత ఒక స్టాండర్డైజేషన్ కమిటీలో ఈ గ్రాట్యుటీ మీద పెద్ద చర్చ జరిగింది. జరిగి చివరికి ఫస్ట్ మేము అడిగినటువంటి 1-1-16 పక్కకు పోయింది. చివరికి అన్ని యూనియన్లు కలిసి ఒక అంగీకారానికి వచ్చినాయి. ఏమిటంటే 1-1-2017 నుంచి అధికారులకి కోల్ ఇండస్ట్రీలో అధికారులకు ఎలా ఇచ్చారో కార్మికులు అలాగే ఇవ్వాలని చెప్పేసి కోల్ ఇండియా మేనేజ్మెంటు అట్లాగే 5 జాతీయ సంఘాలు కూడా అన్నీ కూడా ఒప్పందం చేసుకున్నాయి. అఫెక్స్ బోర్డు కూడా రిఫర్ చేసినాయి. అక్కడ కూడా వాళ్ళు చివరికి ఫైనల్గా ఒప్పుకొని సెంట్రల్ గవర్నమెంట్కు పంపిస్తే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అనేక రకాలుగా వాయిదాలు వేసుకుంటూ వచ్చారు తప్ప దాన్ని తాత్సారం చేసుకుంటూ వస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర పెండింగ్ ఉన్నది ఆ విషయము. ఇప్పుడు బిఎంఎస్ వాళ్ళని అడిగితే ఏమంటారు, కోర్టులో కేసులు ఉన్నాయి కాబట్టి ఆ కోర్టులో కేసులు విత్డ్రా అయిపోయింది, ఆ కోర్టులో కేసులు వేసినా మేము ఇచ్చేది లేదని గవర్నమెంట్ చెప్తుందని బిఎంఎస్ వాళ్ళు కుంటి సాకులు చెప్తా ఉన్నారు. కోర్టులో కేసులు విత్డ్రా చేసుకుంటారు, నువ్వు ఇస్తానంటే గవర్నమెంట్ క్లియరెన్స్ ఇస్తే కోర్టులో కేసులు ఎందుకు ఉంటాయి? అందుకనే ఈ గవర్నమెంట్ రిలీజ్ చేయకుండా ఫైనాన్స్ డిపార్ట్మెంటు గ్రాట్యుటీని 20 లక్షల్ని 1-1-2017 కానీ 16 కానీ రిలీజ్ క్లియర్ చేయకుండా పెండింగ్ పెట్టడం వల్ల కదా ఈరోజు అందరు కోర్టుల చుట్టూ లేబర్ డిపార్ట్మెంట్ చుట్టూ అన్ని తిరుగుతూ ఉన్నారు. అందుకనే అర్థం చేసుకోవాలి. ఈరోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు మార్చి 2024లో డబ్ల్యూసిఎల్లో ఒక కార్మికుడు 20 లక్షల కోసం గ్రాట్యుటీ అనౌన్స్మెంట్ ఇవ్వాలి అధికారుల లెక్క అని చెప్పేసి అంటే దాంట్లో ఒక ఏఎల్సి ఒక డిగ్రీ అంటే జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమనంటే వీళ్ళ అధికారులతో పాటు వీళ్ళకు కూడా ఇవ్వచ్చు అని ఒక కార్మికుడికి ఇచ్చినందుకు దాన్ని అక్కడ ఉన్నటువంటి డబ్ల్యూసిఎల్ వాళ్ళు మేనేజ్మెంట్ ఏం చేసింది, ఏఎల్సి నుంచి డిప్యూసీఎల్స్కి వాళ్ళు అప్పీల్కి పోయారు. ఇట్లా పైకి అప్పీలు పోతున్నారు తప్ప అక్కడ కూడా ఇంతవరకు పేమెంట్ జరగలేదు. ఇక్కడ సింగరేణిలో కూడా ఇక్కడ అనేక మంది అనేక రూపాల్లో యూనియన్ల చుట్టూ తిరుగుతూ ఏఎల్సి చుట్టూ తిరిగి కేసులు వేశారు. కానీ ఏఎల్సి కూడా ఇచ్చాడు. ఎప్పుడు పోయిన నెల 11వ తారీఖు అంటే 11వ నెల 11వ తారీఖు నాడు ఏఎల్సి కూడా ఆర్డర్ ఇచ్చాడు. ఏమనంటే వీళ్ళకు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా 20 లక్షలు మిగతా డిఫరెన్స్ అమౌంట్ ఏదైతే ఎంత వస్తే అంత ఇవ్వమని చెప్పేసి కొంతమంది ఎవరైతే పోయారో వాళ్ళకి ఇచ్చారు. కానీ దీన్ని మేనేజ్మెంటు ఏం చేస్తుంది? ఇక్కడ తేలే అంశం కాదు అనేది వాస్తవం అర్థం చేసుకోవాలి. ఇది ఎక్కడ తేలాలి? ఇక్కడ వీడు మేనేజ్మెంట్ ఇప్పుడు ఏఎల్సీ ఇచ్చినంత మాత్రంలో మేనేజ్మెంట్ డిప్యూటీ సిఎల్సీ దగ్గరికి పోయింది, డబ్ల్యూసిఎల్లో ఇక్కడ కూడా అదే పద్ధతిలో పోతుంది. ఇక్కడ కోర్టుల చుట్టూ చివరికి హైకోర్టులు, ఇప్పటికే సుప్రీంకోర్టులో కూడా కేసులు నడుస్తున్నాయి గ్రాట్యుటీ మీద. ఇవి అందుకనే ఇక్కడ అర్థం కాని అంశం ఏంటంటే, ఇక్కడ కార్మికులను మభ్యపుస్తున్నటువంటి అంశం ఏంటంటే, కోర్టుల చుట్టూ తిరిగి లేబర్ ఆఫీసు చుట్టూ తిరిగితే సమస్య పరిష్కారం కాదు ఇది. ఇది ఎన్నిసార్లు కోర్టులు మేనేజ్మెంట్ పోతుంది, యూనియన్లు పోతాయి, ఈ కొంతమంది కార్మికులు పోతుంటారు. దీనివల్ల పరిష్కారం కాదు. ఈ పరిష్కారం కావాలంటే మార్గం ఒకటే, కేంద్ర ప్రభుత్వము ఫైనాన్స్ డిపార్ట్మెంటు క్లియరెన్స్ ఇస్తేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఇప్పటికైనా మనం అందరం ఒత్తిడి, గతంలో మొన్న 11వ వేజ్ బోర్డు అగ్రిమెంట్ ముందు కూడా కేంద్ర బొగ్గు శాఖ మంత్రి దగ్గర అప్పీల్ చేశాం, ఈ గ్రాట్యుటీని క్లియర్ చేయండి అని చెప్పేసి అన్ని యూనియన్లు కూడా అడిగినాయి. అడిగితే చేస్తాం చేస్తామని చెప్పేసి పెండింగ్ పెడుతున్నారు తప్ప దాన్ని పేమెంట్ చేయకుండా నిలుపుదల చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎన్ని కోర్టు ఆర్డర్లు ఇచ్చినా ఇంప్లిమెంట్ చేసేది గవర్నమెంట్. మరి గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేయకుండా ఇది ఎట్లా సాధ్యమవుతుంది? అందుకనే అర్థం చేసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం మీద అందరం ఒత్తిడి తీసుకురావాలి తప్ప మరొక మార్గం లేదు. ఈ కోర్టుల చుట్టూ లేబర్ డిపార్ట్మెంట్ల చుట్టూ తిరిగితే ఈ సమస్య పరిష్కారం కాదనేది అవగాహన సిఐటియు మేరకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి రియాజ్ అహ్మద్ పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నాడు, ఇది దీనివల్ల పరిష్కారం కాదు, వాస్తవాలు అర్థం చేసుకోవాలని చెప్పేసి సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతా ఉన్నాం.